హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఒక నాలుగు ఐదు సంవత్సరాల పాపకి ఫ్రాక్ గుట్టమని కస్టమర్ అయితే నాకు ఒక శారీ అయితే తెచ్చియడం జరిగింది. ఫ్రాకు కటింగ్ వీడియో అండి ఈరోజు. ఐదు నాలుగు సంవత్సరాల పాపకి ఎలా ఫ్రాక్ కటింగ్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో కాబట్టి ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకునే టైలర్స్ అందరికీ యూజ్గా ఉంటుందని ఈ వీడియో అయితే తీయడం జరిగింది. చూడండి, చూసి ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది ఇంకా స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. ఫ్రెండ్స్, ముందు కటింగ్ వీడియో అయితే చూడండి. కటింగ్ వీడియో చూసి తర్వాత స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. ఫ్రెండ్స్ రండి, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోమని అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫ్రాక్ అయితే మనకి లైనింగు బాడీకి వచ్చేసి కాటన్ లైనింగ్ అయితే ఇచ్చారు. ఇంకా కింద ఫ్రాక్కి అయితే మనకి సిల్క్ది అంటే మన పాలిస్టర్ లైనింగ్ అయితే తెచ్చిచ్చారు. చూడండి నేను ఎలా అయితే కటింగ్ చేస్తాను. నేనైతే శారీలో ఉన్న బ్లౌజు ఇంకా పళ్ళు పాటునైతే తీసేసాను. పళ్ళు పాటు వచ్చేసి పైన బాడీ బాడీకి అయితే వేస్తున్నాను. చూడండి, ఏం లేదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా ఫ్రాక్ అయితే ఎలా కటింగ్ చేసుకోవాలో అనేది ఈరోజు వీడియో చూడండి. చూసి మీరైతే నేర్చుకోండి. ఫ్రెండ్స్, నేనైతే కొలతలు అయితే తీయడం జరిగింది. ఇవి నా కొలతలు, నా స్టైల్లో నేనైతే కొలత అయితే తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫ్రాకు పొడవు వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఉందండి. ట్వంటీ ఫైవ్ ఇంచెస్ ఉంది. రెండు ఇరవై ఐదు ఇంచులు మనకి ఫ్రాక్ పొడవు వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు అయితే ఉన్న ఉందండి. చూడండి, ఇక్కడ నుంచి నేను ట్వంటీ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, కొంచెం అంటే ఒక రెండించుల మందం పట్టి ఇలా కింద ఫోల్డింగ్ చేయాలి కదా, నేను ఒక రెండించుల మందం ఫోల్డింగ్ అయితే చేయడానికి ఖర్చు కోసం తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి.
చూడండి, నేను ఇలా కటింగ్ అయితే చేస్తున్నాను మార్క్ చేసుకొని. ఫ్రెండ్స్, ఇదండి ఫ్రాక్ కొల కొలత అయితే మనం రెండు ఇంచులు ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే పాప ఎదుగుతుంది కదా, అంటే కొంచెం ఎదిగే కొంది మనకు సైజ్ అనేది మారిపోతుంది కాబట్టి క్లాత్ వాళ్ళు మంచి రిచ్ లుక్తో తీసుకున్నారు కాబట్టి శారీ మనం కొంచెం పొడవుగా పెట్టుకొని పట్టీ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. చూడండి, ఫ్రాక్ వచ్చేసి కింద పార్ట్ అండి. ఫ్రాక్ వచ్చేసి నేను టూ మీటర్సే తీసుకున్నానండి, రెండు మీటర్లే తీసుకున్నాను. ఎందుకంటే దీంట్లోనే ఈ శారీలోనే మనకి లెహెంగా ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమన్నారు కాబట్టి నేను ఓన్లీ రెండు రెండు మీటర్లు మాత్రమే నేను ఫ్రాక్ కోసం అనేది కటింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా మిగతాదంతా కూడా మంచిగా నీట్గా ఫీల్స్ పెట్టి నేను లంగా జాకెట్ అయితే కుట్టాలని కొంచెం క్లాత్ అయితే మిగిల్చడం జరిగింది. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది కదా, మనం ఎక్స్ట్రా ఒరిజినల్ పీస్ అయితే కటింగ్ చేస్తున్నాను. చూడండి, లైనింగు ఒరిజినల్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. చూడండి, బార్డర్ అయితే కింది వైపుకి వచ్చింది, ఫోల్డింగ్ చేసుకున్నాను. చూడండి, ఇలా కటింగ్ అయితే చేశాను. దీంట్లోనే లైనింగ్ ఉంది, ఇంకా ఒరిజినల్ పీస్ కూడా ఉంది. ఫ్రెండ్స్, మనకి పై పార్ట్ అంటే బాడీ పార్ట్ వచ్చేసి మనకి ఎంత ఉందనేది మనకి కాటన్ లైనింగ్ అయితే ఇచ్చారు. నేను అది కూడా ఫ్రెండ్స్ చూడండి, నేను బాడీ పార్ట్ కోసం నేను లైనింగ్ అయితే తీసుకున్నాను. బాడీ పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది. స్టిచ్చింగ్లోకి పై వైపుకి కింది వైపు స్టిచ్చింగ్ పోను నేనైతే ఒక తొమ్మిది ఇంచులు అయితే తీస్తున్నాను. ఛాతీ లూజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంచులు ఉందండి. ఇరవై అంటే మనకి దగ్గర దగ్గర ఫ్రెండ్స్ ఛాతీ లూజ్ వచ్చేసి ఇరవై ఇంచులు ఉందండి. ఇరవై ఇంచుల్లో నేను సగం తీసుకున్నాను, అంటే టెన్ అంటే పది ఇంచులకు ఒక మార్క్ అయితే నేను చేసుకోవటం జరిగింది.
పాప కొంచెం బబ్లీగా ఉందండి, కొంచెం అమ్మాయి లావుగా ఉంది, అందుకోసమే నేను ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి, మనం ఫైవ్ ఇంచెస్ షోల్డర్కి తీసుకుంటున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను సంక డౌను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదిగోండి బాడీ పొడవు వచ్చేసి నేను కుట్లల్లోకి పోను తొమ్మిది ఇంచులు అయితే తీసుకున్నానండి. కానీ మనకి ఎనిమిది ఇంచులే ఉంది కాబట్టి నేను అటు ఇటు ఒక పావు ఇంచు పావు ఇంచు ఖర్చుకు పోయినా మనకి ఎక్స్ట్రా అయితే ఉంటుంది కాబట్టి నేను ఖర్చు కోసం అన్నిటికి కలుపుకొని తొమ్మిది ఇంచులు అయితే తీసాను. చూడండి ఇక్కడ షోల్డర్, ఈ షోల్డర్ వచ్చేసి షోల్డర్ దగ్గర వచ్చేసి మనం బోట్ నెక్ బోట్ నెక్ కుట్టాలనుకుంటున్నాం కాబట్టి బోట్ నెక్ కోసమని నేను ఓన్లీ ఫైవ్ ఇంచెస్ మాత్రమే తీసుకున్నానండి. చూడండి ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఫోర్ ఇంచెస్. చూడండి చంక కింద అంటే మనకి సైడ్ కుట్టు ఉంటుంది కదా, సైడ్ కుట్టు వచ్చేసి సిక్స్ ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇది కటింగ్ ప్రాసెస్ ఏందో చూద్దాం రండి. ఇక్కడ మనం ఒక త్రీ ఇంచెస్కి ఒక మార్క్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ అంటే చిన్న పాప కాబట్టి మనకి బోట్ నెక్కి త్రీ ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. చూడండి ఇలా ఈ ఈ ఈ మార్క్ని ఈ మార్క్ని కలుపుకోవాలి. చూసారు కదా, ఈ మార్క్ని ఇలా ఈ మార్క్ని కట్ చేశాను, డ్రా చేశాను. ఫ్రెండ్స్ ఈ మార్క్ని ఈ మార్క్ని మొత్తం కలిపి నేను ఒక గీత అయితే గీశాను, ఒక లైన్ అయితే గీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, సంక లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు కాబట్టి మనం టూ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాము. టూ ఫోల్డింగ్ మీద మనకి ఎంత వస్తుందో చూడాలి. చూడండి ఇలా ఇది కుట్లల్లోకి పోను, కొంచెం అంత కుట్లల్లోకి తీసేసి ఒక పావు ఇంచు మందం మనం ఫోర్ ఫోర్ ఇంచెస్కి అయితే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మనం ఒక డ్రా ఒక లైన్ అయితే గీసుకోవాలి.
ఇంతేనండి ఫ్రాకు. చూసారు కదా, ఇది చంక డౌను, ఇది వచ్చేసి షోల్డర్, ఇది వచ్చేసి షోల్డర్. షోల్డర్కి వచ్చేసి ఐదు ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే మూడించులు స్క్వేర్లో తీసుకొని, అంటే ఎటు చూసినా మనకు మూడించులు స్క్వేర్ తీసుకొని ఆ స్క్వేర్లో మనం బోట్ నెక్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాం కాబట్టి అందుకనే నేను మూడించులు నేను బోట్ నెక్ కోసం నేను మూడించులు తీసుకోవడం జరిగింది. మనకి షోల్డర్ వచ్చేసి షోల్డర్ పార్టు రెండించులు మాత్రమే తీసుకున్నాను. ఇంకా మనకి చంక డౌన్ వచ్చేసి నాలుగించులు తీసుకున్నాను. ఈ చంక డౌను అంటే ఈ రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్ షేప్ వచ్చేసి నాలుగున్నర ఇంచెస్, అంటే ఇది ఒరిజినల్ అండి. ఈ డా ఈ లైన్ వచ్చేసి ఒరిజినల్ అండి. ఇది ఓన్లీ ఎక్స్ట్రా, అంటే ఎక్స్ట్రా మనం ఖర్చు కోసమని మనం వదిలిపెట్టాము. చూడండి, ఇదండి కటింగు, చూపిస్తాను. ఇలా ఇక ఇలా ఈ డ్రాయింగ్ పక్క ప్రకారంగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. రెండించులు ఖర్చు కోసం కూడా కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇది మిగిలింది కదా, చూసారు కదా, ఇది బాడీ పార్ట్ అండి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వచ్చేసి డాట్లు అయితే వస్తాయి. ఈ డాట్ల కోసం చిన్న టక్స్ అయితే ఇస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, ఇదంతా కూడా కలిపి మనం హ్యాండ్స్కి అయితే తీయాలి. ఫ్రెండ్స్, మనకి చెయ్యి పొడవు వచ్చేసి ఆరు ఇంచులు వచ్చిందండి. ఆరు ఇంచుల్లో మనం మనకి ఏ మోడల్ చెప్పారంటే కస్టమరు మనకి బాహుబలి చేతులు పెట్టాలని మనకి కస్టమర్ అయితే చెప్పారు. కాబట్టి నేను ఇది హాఫ్ అంటే ఒక త్రీ అండ్ హాఫ్ ఇలా మార్క్ చేసుకున్నాను. చూడండి, ఇది వచ్చేసి రెండు రెండు రెండించులు మాత్రం నేను ఇక్కడ తీసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
ఇది హ్యాండ్స్ అండి. నేను రెండు హ్యాండ్స్ కటింగ్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఇవి రెండు హ్యాండ్స్ అండి. చూడండి, రెండు హ్యాండ్స్ని అయితే నేను కటింగ్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, కింద బార్డర్ లైన్ ఉంటుంది కదా, బార్డర్ని మనం పట్టీలాగా పెడతాం కాబట్టి పట్టీ కోసమని నేను ఒక టూ ఇంచెస్ మాత్రం నేను కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఎందుకంటే బాహుబలి చేతులు కదా, బాహుబలి చేతులు కాబట్టి మనకి ఒక టూ త్రీ ఇంచెస్ మనకి కిందికి అయితే పెట్టాలి. అందుకని నేను ఇలా కటింగ్ అయితే చేసుకున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి ఫ్రెండ్స్, ఇది ఒరిజినల్ పార్ట్ అండి. ఒరిజినల్ వచ్చేసి మనం కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసి మనం కటింగ్ అయితే చేయాలి. ఇది ఒరిజినల్ అండి. ఇది మనం జాయింట్ చేసుకోవాలి లైనింగ్ పీస్కి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేశాను కదా. హ్యాండ్స్కి తీస్తున్నాను. బుట్ట చేతులు అంటే బాహుబలి హ్యాండ్స్ కాబట్టి బుట్ట చేతులు రావాలి పై వైపు, కింది వైపుకి వచ్చేసి పట్టీ రావాలి కాబట్టి నేను పై వైపుకున్న అదే బుట్ట చేతులకి నేను ఇలా కటింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇవి హ్యాండ్స్ కానీ తీసాను. ఇవి హ్యాండ్స్ కానీ క్లాత్ కటింగ్ అయితే చేశాను. ఫ్రెండ్స్, బార్డర్కి అంటే చేతికి కింద బాహుబలి హ్యాండ్స్ కదా, బార్డర్ వస్తుంది కదా కింద, ఆ బార్డర్ ఇది వేయనండి. ఎందుకంటే నేను కింద ఏ అంటే పింక్ పార్ట్ వస్తుంది కాబట్టి మనకి ఫీల్డ్స్ తోటి ఆ పింకులో ఉన్న క్లాత్ని తీసుకొని నేను అదే బార్డర్గా వేయాలని, ఆపోజిట్గా వేయాలని అనుకుంటున్నాను. కాబట్టి నేను బార్డర్ కోసం ఇదైతే కటింగ్ అయితే చేయట్లేదు.
ఫ్రెండ్స్, ఇది కింద ఫ్రాక్ అండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. బార్డర్ కోసమని టూ ఇంచెస్ కట్ కటింగ్ అయితే చేశాను. చూడండి, ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్. ఇదండి ఫ్రాక్ కటింగ్ అయితే. స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు పెడతాను. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ లైక్ అయితే చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా, సబ్స్క్రైబ్ ఇంకా లైక్ చేసినట్లయితే నేను నా వీడియోలు కొంచెం ముందుకు వెళ్ళడానికి సహాయంగా ఉంటాయి ఫ్రెండ్స్. దయచేసి మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో కానీ నచ్చితే షేర్ చేసి ఇంకొక నలుగురికి షేర్ చేస్తే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో. చూశారు కదా, ఫ్రాక్ కటింగ్ అయితే చాలా సింపుల్ అండి. ఇల్లు కటింగ్ చేయటమే కాదు, ఇంకా కుట్టడం కూడా చాలా సింపుల్ అండి. కుట్టడం కూడా నేను స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పెడతాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో. ధన్యవాదాలు ఫ్రెండ్స్.